ఫస్ట్ రెసిపీ కోసం ఒక కేజీ దాకా చికెన్ తీసుకొని క్లీన్ చేసేసి శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు ఒక టీ స్పూన్ దాకా ఉప్పు అలాగే రెండు టీ స్పూన్ల దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోండి కారం స్పైసీనెస్ తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ముక్కలకు బాగా పట్టించండి ఇలా చక్కగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన ఉంచండి ఇప్పుడు ఈ కర్రీ మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ రావడానికి మసాలా తయారు చేసుకోవాలి దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు ఒక పది పదిహేను దాకా మిరియాలు అర టీ స్పూన్ జీలకర్ర రెండించులు దాల్చిన చెక్క ఐదారు లవంగాలు మూడు యాలకులు ఒక అనాస పువ్వు ఒక జాపత్రి కొద్దిగా స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు వేసేసుకుని ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టి దూరంగా వేయించండి ఇది మరీ ఓవర్ పై కావాల్సిన అవసరం లేదండి ఇందులో కొంచెం పచ్చితన పోయి మంచి అరోమా వచ్చి రోస్ చేయండి సో ఇలా వేయించుకున్న మసాలాన్ని పూర్తిగా చల్లారే వరకు ఒక ప్లేట్ లోకి తీసి పక్కన మళ్ళీ అదే ప్యాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ దగ్గర ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్ గా అయ్యేంత వరకు మగ్గించండి ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక ఐదారు దాకా జీడిపప్పు పలుకులు వేసి అలాగే రెండు మీడియం సైజు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుని టమాటా ముక్కలన్నీ కొంచెం సాఫ్ట్ గా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో పెట్టి మగ్గించండి వీటిని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి ఆ తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందు వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నిటిని వేసేసి వీటిని ఇలా ఫైన్ గా గ్రైండ్ చేసి పక్కనుంచండి మళ్ళీ అదే మిక్సీ జార్ లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా అన్నిటిని వేసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లా ఇలా గ్రైండ్ చేసి ఇది రెడీగా పక్కనుంచండి ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి కొంచెం హీట్ అయ్యాక ఇందులో రెండు బిర్యానీ ఆకులు రెండు యాలకులు పావు టీ స్పూన్ జీలకర్ర నాలుగు గాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకుని ఇందులోకి కొద్దిగా పుదీనా కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై చేయండి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసి ఫ్లేమ్ ని హై ఫ్లేమ్ లో పెట్టి చికెన్ల నుండి అంతా కూడా తగ్గిపోయి ముక్కలు డ్రైగా అయ్యేంత వరకు పాటు ఫ్రై చేయండి సో ఐదు నిమిషాల తర్వాత చికెన్ అంతా కూడా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకుని ఆ తర్వాత ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ ని మొత్తాన్ని వేసేసి ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసి ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి ఈ పేస్ట్ ఆయిల్లో ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట సో ఇలా కలుపుకుంటూ మంటని లోటు మీడియం ఫ్లేమ్ లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గ్రేవీలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించండి సో ఇలా చికెన్ లో నుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులో ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పౌడర్ మొత్తాన్ని వేసేసి జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లో మగ్గించండి ఇలా ఫ్రై చేసుకోవడం పట్టి ముక్కలకు మసాలా ఫ్లేవర్స్ అంత చక్కగా పట్టి టేస్ట్ బాగుంటుంది ఆ తర్వాత ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని తీసుకోండి సో చికెన్ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని తీసుకుంటే సరిపోతుంది నీళ్లు పోసిన తర్వాత అంత బాగా కలిపేసేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి ఆ తర్వాత మూత పెట్టి గ్రేవీ దగ్గర పడి చికెన్ ముక్కలు సాఫ్ట్ గా అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతని ఇలా క్రష్ చేసి వేసుకోండి దీని వల్ల కర్రీ మంచి ఫ్లేవర్ తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది ఆ తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే చూస్తుంటేనే మంచి కలర్ఫుల్ టెక్స్ పర్ఫెక్ట్ గా వచ్చింది సూపర్ ఫ్లేవర్ఫుల్ టేస్ట్ చాలా చాలా బాగుందండి ట్రస్ట్ మీ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ కర్రీ చపాతిలోకి రోటీలోకి బిర్యానీలోకి బగారా ఇలా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది సో డెఫినెట్ గా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి సో మా వీడియో నస్తే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ వాచింగ్